ఈరోజు హాసిని టీవీ మరియు దాని సంస్థ అధినేత అయిన మా రమేష్ అన్న గారికి ఎస్పెషల్గా కృతజ్ఞత తెలుపుతున్నాను. ఎందుకంటే మా హాసిని అన్న చాలాసార్లు అన్న మా టీవీకి ఇంటర్వ్యూలు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు వస్తారన్న అని అడిగారు. అన్న మేము ఎక్కడ ఇస్తామన్నా, మేము అంత పెద్ద మనుషులు అయితే కాదని నేను చెప్పడం జరిగింది. అయినా కూడా రమేష్ అన్న నన్ను పట్టు విడవకుండా నన్ను పట్టుకున్నాడు.
పట్టు వదలకుండా
అందుకే రమేష్ అన్న కోసం, నా కోసము, ఇద్దరి కోసము ఈ విధంగా చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. నేను రమేష్ అన్నకు ఎల్లవేళలా కృతజ్ఞ ఉంటానని చెప్పి చెప్పుకుంటూ, నా పేరు శివరామకృష్ణ ఆచార్య. నేను సిద్దిపేట ప్రాంతంలో పుట్టి పెరిగాను. మా మేనమామైన గోపాలకృష్ణమూర్తి గారు వారి యొక్క ఆలోచనలో మరి యొక్క వారి యొక్క సేవా దృక్పథము అలా నా వంట పట్టినట్టు అనిపించింది. చిన్నప్పటి నుంచే, మీరు నమ్మరు, నేను ఫోర్త్ క్లాస్లో ఉన్నప్పుడే గ్రంథాలయం పెట్టాను మా ఇంట్లో. చాలా వరకు మా పిల్లల దగ్గర పది రూపాయలు, రెండు రూపాయలు, వన్ రూపీస్ వసూలు చేసి నేను నరేష్ రెడ్డి అని చెప్పేసి ఒక గ్రంథాలయం పెట్టి ట్వంటీ ఫైవ్ ఎన్పి ఇస్తే వచ్చి బుక్కులు చదువుకోవచ్చు అని ఒక చేశాము. ఆ విధంగా చిన్నప్పటి నుంచే సేవ సేవా దృక్పథం, మా నాన్నగారైన లక్ష్మయ్య గారు గారి యొక్క సేవ వల్ల కూడా తను నవోదయ పిల్లలకి ఫ్రీగా కోచింగ్ ఇచ్చి ఎంతోమంది పిల్లల్ని నవోదయ స్కూల్స్కి పంపించడం జరిగింది. ఆయన గవర్నమెంట్ స్కూల్లో ఎక్కడైతే పనిచేస్తున్నాడో, ఆయన వృత్తిరీత్యా గవర్నమెంట్ టీచర్, ఆయన ఎక్కడైతే పనిచేస్తున్నాడో అక్కడ ఏ అవసర నిమిత్తం ఏది అవసరమైనా కూడా ఆ విధంగా మా మా కుటుంబంలోనే ఆ సేవా దృక్పథం అనేది ఉందేమో, ఆ విధంగా పెరిగినా కాబట్టి నాకు అది ఆ వంటబట్టినట్టుంది. ఆ విధంగా నేను కాలేజీలోకి వచ్చినప్పుడు ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఉన్న వ్యక్తిగా నేను పెరిగాను. ఎందుకంటే మా మేనమామ గారు అండ్ అక్కడ ఉన్న రవి గారు కూడా మా అమ్మమ్మ ఇంటికి పోయినప్పుడు ఈ ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలు జరిగేది, అక్కడ శాఖ జరిగేది. ఆ శాఖకు నన్ను తీసుకునే వాళ్ళు ఆ హాలిడేస్లలో. ఆ విధంగా ఈ సేవా దృక్పథము, ఈ ఆర్ఎస్ఎస్ భావనలు రెండు వచ్చాయి. కానీ మా దగ్గర కొంచెం నక్సలిజం ఏరియా కాబట్టి ఆర్ఎస్ఎస్ అంటే కొంచెం అక్కడ చంపేసే వాళ్ళన్న ఒక ఆలోచన ఉండేది కాబట్టి మా దగ్గర భయం ఉండేది, చాలా భయం ఉండేది.
నక్స నక్సలైట్లు అనే
నక్సలైట్లు అనేది భయం ఉండే భయం ఉండేది కాబట్టి ఎక్కువగా బయటకు వచ్చే వాళ్ళం కాదు యాక్చువల్. కానీ లోపల మాత్రం ఖచ్చితంగా భావజాలం ఉండేది. దైవం అనే భావజాలము, తర్వాత ఈ సేవా దృక్పథం అనే భావజాలము, ఈ విధంగా ఆర్ఎస్ఎస్ కూడా మేము చాలా దగ్గర అయ్యాం. ఆ తర్వాత చదువురీత్యా మా నాన్న నన్ను ఖచ్చితంగా చదువుకోవాలన్న ఒక ఆలోచన ఉద్దేశంతో టెన్త్ క్లాస్లో కానీ ఇంటర్మీడియట్లో కానీ కొంచెం శాఖకు దూరం అయ్యాం. ఆ తర్వాత ఇంటర్మీడియట్ కాలేజీలో ఉన్నప్పుడు మాత్రం ఏబీవీపీ, అది శాఖకు అనుబంధమైన సంస్థనే కాబట్టి ఏబీవీపీలో సరే మనకు జాయిన్ అవుదామన్న ఆలోచన అవన్నీ పక్క పెడితే అక్కడ ఏబీపీ వాళ్ళు వచ్చేవాళ్ళు, మమ్మల్ని మెంబర్షిప్ చేసుకునేవాళ్ళు. ఎప్పుడైతే ఆ ఏబీపీ గురించి తెలుసుకున్నానో, నేను ఆల్రెడీ ఎయిత్ సెవెంత్ క్లాస్లో ఆల్రెడీ శాఖకు అనుబంధ సంస్థ అన్నట్టే ఉంది కాబట్టి ఆ విధంగా ఏబీపీకి అట్రాక్ట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత జూనియర్ కాలేజ్ అయిపోయిన తర్వాత ఎంసెట్ అనే ఒక ఆలోచన ఉండే, కానీ తర్వాత మేము డిగ్రీ చేసుకున్నాం, తర్వాత పీజీలు ఈ విధంగా చేసుకుంటూ ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమంలో కొంచెం యాక్టివ్గా పార్టిసిపేట్ అయితే జరిగింది. ఎందుకంటే నేను ముందే చెప్పాను మీకు, ఎందుకంటే ఎక్కడైతే పుట్టామో అక్కడే మన తల్లి ఉంటుంది, అక్కడే మన భావన ఉంటుంది. కాబట్టి తెలంగాణ ప్రాంతం గురించి, తెలంగాణలో మూలాలు ఎక్కడి అయినా కానీ నేను పుట్టింది మాత్రం తెలంగాణలో కాబట్టి తెలంగాణనే అని చెప్పేసి అన్న ఉద్దేశంతో ఉంటుంది.
అవును.
కాబట్టి ఇప్పుడు నేను యాక్చువల్గా సిద్దిపేట నుంచి ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు నా కొడుకు బిడ్డను అడిగితే వాళ్ళు హైదరాబాదే అంటారు, సిద్దిపేట అన్నారు.
అవునవును.
వాళ్ళ మూలాలు సిద్దిపేటలో ఉన్నా కూడా పుట్టి పెరిగింది హైదరాబాదే కాబట్టి, ఈవెన్ వాడి లొకాలిటీ కూడా పుట్టింది ఇక్కడే కాబట్టి లొకాలిటీ కూడా హైదరాబాద్ కిందకి వచ్చేస్తుంది.
అవును. అవును. వాళ్ళు పుట్టింది ఇక్కడే కాబట్టి. అవును.
ఆ విధంగా మనం మూలాలు ఎక్కడున్నా మనం తెలంగాణలో పెరిగాం కాబట్టి, తెలంగాణలోనే పుట్టాం కాబట్టి తెలంగాణ అనే నినాదంతో గట్టిగా మనం అప్పుడు చాలా బ్రహ్మాండమైన ఉద్యమాలు చేశాను. ఓ రెండు సార్లు జైలు కూడా పోయాను నేను.
అదే ఏ పర్పస్ ఏంటి సార్?
యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ రామ్నగర్లో ఒకటి బస్ అద్దాలు వలగొట్టమని చెప్పేసి పట్టుకెళ్ళారు. యాక్చువల్గా మేము బస్ అద్దాలు వలగొట్టలేదు, ఏదో ధర్నా చేస్తున్నాం, ఎవరో ఒకరు పలగొట్టారు, చేసింది ఎవరో మొత్తం మీద అప్పుడు పట్టుకెళ్ళారు.
చేసింది ఎవరో కారణం.
తర్వాత ఒకటి అర్ధనగ్న ప్రదర్శన అని చెప్పేసి చేర్యాల్లో చేయడం జరిగింది, అప్పుడు కూడా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో కూర్చుని పెట్టారు. ఇంకొకటి ఏదో ఊరేగింపు కూడా చేస్తున్నప్పుడు అప్పుడు కూడా తీసుకెళ్ళి పెట్టారు.
ఓకే.
నిరాహార దీక్షలు అంటే రిలే నిరాహార దీక్షలలో పాల్గొన్నాను, కానీ ఎక్కువగా నిరాహార దీక్షలు అయితే పాల్గొనలేదు. అలా తెలంగాణలో అంతో ఇంతో తెలంగాణ ఉద్యమానికి అయితే తోడ్పడడం అయితే జరిగింది. ఇంకా ఆ తర్వాత నేను చదువుకున్న తర్వాత నా మ్యారేజ్ అయిపోయిన తర్వాత స్కూల్స్ పెట్టాలన్న ఆలోచన లేకుండే, కానీ మొత్తం మీద అది ఎందుకో మరి మాకు మా నాన్న కూడా వృత్తిరీత్యా గవర్నమెంట్ టీచర్ కాబట్టి అది ఎట్లా నేనైతే జీవితంలో ఎప్పుడు టీచర్ కావద్దు అనుకున్నాను ఫస్ట్.
ఎందుకు సార్?
ఏ రోజు అంటే ఆయన కష్టాలు చూశాను, ఆయన చూసి పెరిగాను కాబట్టి ఏ రోజు నేను టీచర్ అవుదామన్న ఆలోచన అయితే లేదు.
అచ్చా.
కానీ డిగ్రీ చేస్తున్నప్పుడు కొంచెం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు తప్పని పరిస్థితులలో హోమ్ ట్యూషన్ చెప్పడం జరిగింది, తప్పని పరిస్థితులలో ట్యూషన్ చెప్పడం జరిగింది. ఆ దాంతో డబ్బులు అయితే వచ్చాయి. ఆ డబ్బులతోటే కొన్ని కాలేజీ ఫీజులు కట్టాను, నేను నా రూమ్ రెంట్ కట్టుకున్నాను, తర్వాత బస్ పాస్ తీసుకున్నాను. ఈ విధంగా, ఎందుకంటే ఆ టైంలో కొంచెం మేము ఆర్థికంగా ఇబ్బందిగా ఉండే మా ఫాదర్ వాళ్ళు. ఆ విధంగా నేను అప్పటి సిచ్యువేషన్లో తప్పని పరిస్థితులలో సాయంత్రం ట్యూషన్ చెప్పడం జరిగింది.
అప్పుడు సిచ్యువేషన్లో ఇక
మరి ఆ ట్యూషన్ చెప్పే నేను ఇలా వచ్చానేమో అని కంటిన్యూ అయిందని అనుకుంటాను.
ఇది కంటిన్యూ అయింది ఇక.
కానీ మధ్యలో ఒకసారి నేను కాల్ సెంటర్లలో కూడా పనిచేశాను.
ఓకే.
ఎంత కాల్ సెంటర్లో పనిచేసినా కూడా రోజుకైతే రెండు గంటలు క్లాసులు తీసుకునేది, మళ్ళీ ఇటువైపు తీసుకునేది.
మళ్ళీ ఇటువైపు
అది ఎందుకు అలా జరిగిపోయింది, ఆల్మోస్ట్ ఆల్ ఇది కంటిన్యూ అయిపోతుంది.
ఇది కంటిన్యూ అయిపోతుంది.
ఆ తర్వాత నేను దిల్సుఖ్నగర్లో ఉండేవాడిని యాక్చువల్గా, అప్పుడు చదువుకుంటూ దిల్సుఖ్నగర్లో ఉండేవాడిని.
ఓకే.
అనుకోకుండా ఒక ఇక్కడ రేడియంట్ హై స్కూల్లో నన్ను టీచర్గా నాకు వాళ్ళు ఏదో పేపర్ యాడ్ ఇస్తే రావడం జరిగింది.
ఓకే.
మరి ఆ రావడమే నా జీవితాన్ని చేంజ్ చేసిందేమో అని నేను అనుకుంటున్నాను.
అక్కడనే మలుపు తిరిగింది జీవితం.
అక్కడే మలుపు తిరిగిందని అనుకుంటున్నాను. ఆ పాపం మన భక్తి గారు సాబ్ గారు నన్ను తీసుకున్నారు. మ్యాథ్స్ ఫిజిక్స్ అంటే చాలా బ్రహ్మాండంగా చెప్తాడు శివరామకృష్ణ అని చెప్పేసి దాదాపు ఐదు సంవత్సరాలు పనిచేశాను అక్కడ.
ఓకే. ఓకే.
చాలా బ్రహ్మాండంగా, అంటే పార్ట్ టైంగా పనిచేశాను, ఫుల్ టైంగా పనిచేశాను, చాలా సేవలు అందించాను.
ఆహా! హ్మ్. ఓకే.
ఇంకా అదే ఇక ఆ తర్వాత ఇంకా నేను దిల్సుఖ్నగర్ నుంచి వచ్చిపోయేవాడిని ఐదు సంవత్సరాలు. ఎప్పుడైతే నా పెళ్ళి Up and down చేసినా, ఎప్పుడైతే నా పెళ్ళి అయిందో నాకు అప్పుడు బండి ఉండేది.
Up and down. బస్సులో వచ్చిర్రా సార్ అప్పుడు ఏమన్నా?
అంటే ముందైతే బస్సు ఉండేది, తర్వాత బండి కొన్నానండి.
ఓకే.
ఈ హోమ్ ట్యూషన్ చెప్పుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ బండి కొనడం జరిగింది.
ఓకే. హ్మ్.
ఖచ్చితంగా బండి మీదే వచ్చాను.
హ్మ్.
ఇంకా తర్వాత నా పెళ్ళి అయిపోయిన తర్వాత ఇక అంత దూరం నుంచి రావడం ఎందుకు ఇబ్బంది అని మేము పద్మారావు నగర్ షిఫ్ట్ అయినాం.
ఓకే.
అక్కడి నుంచి ఇక మళ్ళీ తర్వాత బోలక్పూర్లో నేను యాక్చువల్గా బంగ్లాదేశ్లో మా ఎస్ఆర్కే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ అనేది మేము ఎస్టాబ్లిష్ చేసినాం రెండు వేల ఎనిమిదిలో.
ఓకే. ఓకే.
దాదాపు మూడు మంది ముగ్గురు మంది పిల్లలతోటి, సాయి అని చెప్పేసి, తర్వాత అక్బర్ అని చెప్పేసి, వీళ్ళందరూ నన్ను చాలా ఫోర్స్ఫుల్గా సార్ మీరు మాకు చదువు చెప్పాలని చెప్పేసి బంగ్లాదేశ్ కంటే ముందు నేను న్యూ బాయ్ కూడా సున్నంబట్టి బస్తీనే పెట్టా ఫస్ట్,
హ్మ్. ఓకే. ఓకే. ఏదో రకంగా ఇష్టం లేదనుకున్నా కూడా అటే అటువైపే ప్రయాణం జరుగుతుంది.
అటే తీసుకొచ్చింది. ఆ ముగ్గురు పిల్లలతో చేసిన తర్వాత అక్కడ పాపం ఇల్లు సరిపోకపోవడం, తర్వాత నేను రాహుల్ అనే పిల్లగాడు నన్ను అడిగితే అక్కడికి శేఖర్ రెడ్డి దవాఖాన పైన ఒక రూమ్ ఉంటే ఆ రూమ్లో ఆ రూమ్లో మళ్ళీ వర్షం పడితే ఇబ్బంది అని చెప్పేసి అక్కడ ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకొని మొత్తం మీద ఆరు సంవత్సరాలు ట్యూషన్ చెప్పినప్పుడు మీరు నమ్మరండి, ముస్లిం అమ్మాయిలు కూడా రాత్రి పది గంటల వరకు మా దగ్గర చదువుకునేవాళ్ళు.
ఓకే. హ్మ్.
అన్ అంత నమ్మకం నేనంటే అంత ఆ పేరెంట్స్ కూడా, అమ్మాయిలు కూడా రాత్రి పది గంటల వరకు చదువుకున్న స్టడీ పర్ఫెక్ట్ చెప్తానన్న ఆ ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్‌తోని. హ్మ్. నమ్మకం ప్లస్ ఏందంటే మీరు స్టడీ పర్ఫెక్ట్ చెప్తున్నారు. ఆల్రెడీ టాక్ ఉంది కదా సార్. హ్మ్. ఇంట్రెస్ట్.
అట్లా మీరు నమ్మరు, ట్యూషన్లో మూడు వందల మంది పిల్లలు ఉండేది.
వావ్! సూపర్.
ట్యూషన్లో మూడు వందల మంది పిల్లలు ఉండేది. అసలు అప్పుడే డబ్బులు సంపాదించనేమో అనుకుంటున్నాను. అంటే అంటే ఆ సేవ ఉండేది, డబ్బులు ఉండేది,
అసలు మామూలుగా అయితే ఒక ఇరవై ముప్పై ఉండడం పెద్ద గగనం.
గగనం. మూడు వందల మంది పిల్లలు ఉండేది, చాలా బ్రహ్మాండంగా ఉండేది, ఫుల్ స్ట్రెంత్, అసలు తీరుకుంటే మా evening four o'clock tuition start అయితే దాదాపు రాత్రి పదిన్నర దాకా విరామం లేకుండేది.
ఆ! ఆ! ఫుల్ స్ట్రెంత్. ఆ! రెండు సెక్షన్లు అన్నట్టే ఆల్మోస్ట్.
దాదాపు ఆరు సంవత్సరాలు చాలా బ్రహ్మాండంగా నడిపినాం.
అది గట్టి పునాది అయిపోయింది స్ట్రెంత్.
ఆ గట్టి పునాదితోటే అక్కడికి మా యాక్చువల్గా నేను ఇవాళ స్కూల్ పెట్టడానికి కారణం మా యొక్క ఇంకంటే రెండో తండ్రి అనుకోవచ్చు మనం, రెండో తండ్రి అనుకోవచ్చు మన సాయిబాబా సార్.
ఓకే. సపోర్ట్. హ్మ్.
సాయిబాబా సార్కు మా మామూలుగా టెన్త్ క్లాస్ పిల్లల కోసం ఆయన ఎగ్జామ్ పెట్టేవాడు. ఎగ్జామ్ పెట్టినప్పుడు మా దగ్గర నలభై యాభై మంది ట్యూషన్ పిల్లలు దాదాపు ట్యూషన్ పిల్లలు రాస్తున్నట్టు, ఎవరమ్మా ఈ శివరామకృష్ణ ఎవరు అని అడిగాడు.
వావ్! <chuckles> ఓకే.
ఆ తర్వాత ఆయన ఒక రోజు ఉండి ఏం నాన్న స్కూల్ నడుపుతావా అని అన్నాడు.
ఆ!
అన్నప్పుడు సరే సార్ చూద్దాం సార్ అని ఒక ఆలోచన పెట్టుకున్నాను. అదే టైంలో మా పెద్దోడు క్యారింగ్ ఉండే, అది కొంచెం అది పక్కకు జరిగింది, అది ఆ కార్యక్రమం పక్కకు జరిగింది.
హ్మ్.
అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి అడిగాడు, ఇంకా తప్పదు అన్నట్టు ఆ సెన్సాయ్ స్కూలు కృష్ణానగర్ బోలక్పూర్లో తీసుకోవడం జరిగింది.
హ్మ్. తీసుకోవడం.
తీసుకున్న తర్వాత చాలా కష్టాలు, ఆల్మోస్ట్ ఆల్ పిల్లలు నలభై యాభై మంది కంటే ఎక్కువ లేరు.
హ్మ్.
అప్పుడప్పుడే పెళ్ళి అయిపోయింది, అప్పుడప్పుడే కొడుకు పుట్టిండు, ఆల్మోస్ట్ స్టెప్ బై స్టెప్ ఒకటి ఒకటి వచ్చేసింది.
ఒక స్టెప్ బై స్టెప్ ఒకటి ఒకటి ఒకటి.
మొత్తం మీద దేవుడి దయ వల్ల అప్పుడు కూడా ఫస్ట్ ఇయర్ నేను స్కూల్ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు ఐదు హోమ్ ట్యూషన్లు చెప్పేది నేను.
అబ్బా.
నాకు దాని మీద ముప్పై వేలు వస్తే ఆ ముప్పై వేలల్లో ఇరవై ఐదు వేలు రెంట్ కట్టేటోడిని, మా స్కూల్ బిల్డింగ్ రెంట్ కట్టేటోడిని ఆ రోజు ఆ స్కూల్కే.
ఓకే, స్కూల్కే పెట్టేది.
తర్వాత జీతాలు ఇచ్చేవాళ్ళము. తర్వాత వాళ్ళు మొత్తం మీద ఆ సంవత్సరం గడిపాను. కానీ నేను చేసిన పొరపాటు ఏమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి, లేకపోతే నేను చేసిన మంచి పని అర్థం కాదు. నాకు ఏదైతే S R K group of institutions tuitions establish అయిందో స్కూల్ పెట్టడం వల్ల దాని మీద కొంచెం నాది అటు పోకపోవడం, ఇటు హోమ్ ట్యూషన్స్ పెట్టుకోవడం, ఈ రెంట్ కట్టాలన్న టెన్షన్, ఇవన్నీ తోటి అక్కడ ట్యూషన్ పాయింట్ తీసేయడం జరిగింది.
అచ్చా అచ్చా.
అది తీసేయడం కొంచెం దెబ్బనేమో అనుకున్నాను.
ఓకే
తర్వాత ఇక్కడ స్కూల్ అయిపోయిన తర్వాత సెకండ్ ఇయర్లో మళ్ళీ ఇక్కడ ట్యూషన్ స్టార్ట్ చేశాము.
ఓకే
ఇంకా మొత్తం మీద second year, third year, fourth year చాలా బ్రహ్మాండంగా దినదినాభివృద్ధి అవుతున్నాం. ఆ తర్వాత మా పాప పుట్టింది. చాలా అసలు అసలు తిరుగు లేదు అనుకున్న స్టేజ్లో వచ్చాం. ఆ తర్వాత కవాడిగూడలో ఆర్ఎం చిల్డ్రన్ స్కూల్ తీసుకోవడం జరిగింది.
ఓకే
కానీ అది కొంచెం ఒక రాంగ్ స్టెప్ అని అనిపించింది, అయినా తప్పలేదు. ఆ తర్వాత కరోనా వచ్చింది. కరోనా రాకపోయి ఉంటే సార్ నేను చాలా బ్రహ్మాండంగా ఉండేటోని.
okay ఓకే.
కరోనాలో మాత్రం ఒక యాభై అరవై లక్షలు పోగొట్టుకున్నాను.
అబ్బా.
ఆర్ఎం చిల్డ్రన్ స్కూల్ రెంట్ కట్టలేని పరిస్థితులలో క్లోజ్ చేశా. కానీ సెన్సా హై స్కూల్ మాత్రం ఒక్క నెల మాత్రమే మాకు వేవ్ ఆఫ్ చేశారు. దాదాపు నేను పద్దెనిమిది నెలలు రెంట్ కట్టిన.
అచ్చా.
పద్దెనిమిది నెలలు నేను ఆరుగురు టీచర్లకు జీతాలు ఇచ్చిన.
జీతాలు ఇచ్చుకుంటూ.
తర్వాత నేను అదే టైంలో మా శివలింగం అన్న నన్ను ఈ ఆర్ఎస్ఎస్ భావాలు ఉన్నాయి కాబట్టి, ఏబీపీతో ఉన్నాను కాబట్టి ఆ విధంగా నన్ను బీజేపీ పార్టీకి పరిచయం చేయడం జరిగింది. బీజేపీ పార్టీలో కూడా నేను భాగస్తున్నాను. అయిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ పార్టీ కార్యకలాపాల్లో కొంచెం యాక్టివ్గా తిరగడం జరిగింది. ఈ స్కూలు ఇది చేసుకుంటూ ఉన్నప్పుడు ఈ సేవా కార్యక్రమాలు మొదలు పెడుతున్నప్పుడు చాలా బ్రహ్మాండంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. మనం కరోనాలో అయితే చాలామందికి చాలామంది దాతల నుంచి డబ్బులు కలెక్ట్ చేసుకుని చాలామందికి బియ్యం ఇవ్వడం జరిగింది. తర్వాత నేను ఎస్పెషల్లీ మా ప్రైవేట్ స్కూల్ టీచర్ల గురించి మా శేఖరన్న ఆధ్వర్యంలో, ట్రస్మా ఆధ్వర్యంలో, మా ట్రస్మా సంఘం తెలంగాణ ప్రైవేట్ స్కూల్ సంఘం ఉండేది. అప్పుడు షిరీన్ సార్, ఎంఎస్ఆర్ ఉన్నప్పుడు నేను రాగానే నాతోటి ముందే ఫస్ట్ మెంబర్షిప్ కట్టించుకున్నారు. ఆ తర్వాత మెంబర్షిప్ కట్టించుకున్న తర్వాత అది సంఘం అంటే ఏదో కూడా తెలియదు నాకు అప్పుడు. ఆ మెంబర్షిప్ కట్టించుకున్నారు, నేను మెంబర్ అయ్యా. ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే పిలిచేవారు ప్రతి ఒక్క రెండు వేల పద్నాలుగులో పిలిచేవాళ్ళు, పోయేవాడిని, బెంచ్లు వేసేవాడిని, మైక్ సర్దేవాడిని, ఏ పని చెప్తే ఆ పని చేసేవాడిని.
ఎప్పుడు సార్, ఏ ఇయర్లో సార్ ఇది? ఓకే ఓకే.
ఎందుకంటే చాలా చిన్న పిల్లోని, ఆహ్వాన్ రాలు చాలా చిన్న పిల్లోని కాబట్టి అలా యాక్టివ్గా నేను చేసేసరికి మా మాంచాల సీన్ గారు, అరే నువ్వు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉండరా అని చెప్పేసి నన్ను వర్కింగ్ ప్రెసిడెంట్ చేయడం జరిగింది.
దాని గురించి ఇంకా అవగాహన రాలేదు అప్పుడు.
ఆ విధంగా ట్రస్మాలో చాలా యాక్టివ్ అయ్యాను. అట్లా సైమల్టేనియస్గా ఇటు స్కూలు, ట్రస్మా,
మీరు మామూలుగానే ఇంత చెప్తే ఇంత యాక్టివ్గా ఉండే ఉండే రకం.
ఇటు ట్రస్మా, ఇటు స్కూలు, ఇటు తర్వాత బీజేపీ, ఇవన్నీ చేస్తూ ఇవన్నీ బ్యాలెన్స్ చేసుకుంటూ బ్రహ్మాండంగా మంచి పిల్లలు.
ఓకే, బ్యాలెన్స్ చేసుకుంటూ.
ఎందుకంటే నేను స్కూల్ బిల్డింగ్లోనే ఉండేవాడిని కాబట్టి నాకు చాలా సమయం దొరికేది.
ఓకే.
స్కూలు చూసుకునేవాడిని, పిల్లల్ని చూసుకునేవాడిని, సంఘం పని చేసేవాడిని, తర్వాత బీజేపీ పని చేసేవాడిని.
అచ్చచ్చా. మీకు అట్లా కలిసి వచ్చినాయి అప్పుడు.
అట్లా అప్పుడు కలిసి వచ్చినాయి. నిజంగా అది ఒక గోల్డెన్ టైం.
ఓకే. అవును.
ఆ గోల్డెన్ టైంలో నాకు అంటే ఈ ఆ టైంలో ఏది చేసినా కూడా మనకు ప్లస్ అవుతున్న సందర్భమే ఉంది. ఆ విధంగా నేను మా ఎప్పుడైతే కరోనాలో దాదాపు రెండు లక్షల మందికి ట్రస్మా స్టేట్ ఆధ్వర్యంలో మూ దాదాపు మూడు వేల మూడు వేల రూపాయలు మూడు నెలలు ఇప్పించామండి. Sorry two thousand rupees two thousand rupees మూడు నెలలు ఇప్పించాం.
Okay ఓకే
ఎస్పెషల్లీ సికింద్రాబాద్ మండలంలో ఏ ఒక్క టీచర్ కూడా రాకపోయినా కూడా నేను పోయి సికింద్రాబాద్ మండలంలో అన్ని స్కూళ్ళకి ఇప్పించిన. ఆ తర్వాత బియ్యం కూడా ఇప్పించా.
super sir. Okay,
దాదాపు బియ్యము దాదాపు ఎన్ని కిలోలు ఇచ్చారు మాకు అంత ఐడియా లేదు, సిక్స్ కేజీస్ ఓన్లీ టీచర్లకి ఓన్లీ టీచర్లకి ఇచ్చారు.
టీచర్లకు ఎందుకంటే అప్పుడు అప్పుడు కరోనా కదా సార్.
అట్లా ముషీరాబాద్ మండలం నాకు ఒరిస్సా నుంచి కూడా ఫోన్లు వచ్చినాయి, ఒరిస్సా నుంచి కూడా ఫోన్లు వచ్చినాయి, సార్ మీరు ఇలా చేశారు ఇలా చేశారు అని చెప్పేసి.
అరే ఓకే.